నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం నీలంపల్లి గ్రామానికి చెందిన శ్రీ కొడతల నాగార్జున రెడ్డి గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత 12 సంవత్సరాలుగా బత్తాయి తోటల్ని మిశ్రమ సాగు విధానంలో సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు బత్తాయి పంటలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం.
బత్తాయి మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
బత్తాయి రకం రంగపూరి మేడం. 3 ఎకరాలు చిని విస్తీర్ణం, 12 ఏళ్ళ వయసు.
బత్తాయిలో మేలైన దిగుబడులు పొందటానికి పురుగు తెగులను మీరు ఏ విధంగా నివారిస్తున్నారు? వాటి నివారణ పద్ధతులు ఒకసారి చెప్పండి.
ఆకు తినే పురుగు అయితే క్లోరోక్వినాల్ఫాస్ స్ప్రేయింగ్ చేస్తాం మేడం. పూత టైంలో తినే పురుగు కురాక్రాను అల్లికా కొడతాం మేడం. పూత పిందె రాలుకోకుండా ఫంగిసైడ్ M45, Z78, యాంట్రకాలు ఇట్లాంటి స్ప్రే చేస్తాం మేడం. నల్లి నివారణకి మేయిస్టరు, అబాసిన్. పొలుసు పురుగు స్ప్రేయింగ్ అయితే ఓ రోజు ముందు షాంపూ కొడతాం మేడం. మళ్ళీ మరుసటి రోజు రీజెంట్, మూమెంట్ కొడతాం మేడం. డ్రిప్పులో అయితే డోంటస్ ఎకరాకు 100 గ్రాములు ఇస్తాం మేడం, బాగా పనిచేస్తుంది. త్రిప్స్, కొన్ని త్రిప్స్ మైట్స్ ఇట్లాంటివి ఉన్నప్పుడు రీజెంట్, మూమెంట్ బాగా పనిచేస్తాం, స్ప్రేయింగ్ చేస్తాం మేడం. దానిలో వేరుకుళ్ళకి బావిస్టాను, రెడోమిల్, బోరాను డిప్పర్ దగ్గర తేమలో పోయాలి మేడం, పోస్తుంటాం. గడ్డి నివారణ కోసం ఉలవ, పెసర ఇట్లాంటివి వేస్తాం మేడం. మళ్ళీ వర్షం అది ఎక్కువ పైరు పెరిగినాక రోటావేటర్తో దున్నేస్తాం మేడం. కలుపు సమస్య కానీ తగ్గుతుంది మేడం, బాగుంటుంది.
తగ్గు
చెట్టు ఏరు కానీ అభివృద్ధి అవుతుంది, చెట్టు కానీ బాగా ఆరోగ్యంగా అదే సత్తువ కానీ తయారవుతుంది మేడం. వర్షాలకి ముగ్గుతుంది, బాగా డెవలప్మెంట్ అవుతుంది.
బత్తాయిలో కొమ్మ కత్తిరింపులు అనేవి కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి కొమ్మ కత్తిరింపులు మీరు ఏ విధంగా చేస్తున్నారు? చేసిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు పాటిస్తున్నారండి?
కొమ్మ కత్తిరింపులు మేడం, లోపల త్రిప్స్ పురుగు అంతా పీల్చి ఇట్లా పొలుసు పురుగు అంతా పీల్చినప్పుడు అది కొమ్మలు ఎండిపోతాయి మేడం. లోపల ఎండినప్పుడు ఆ కొమ్మలు తీసేసుకొని రిమూవ్ చేసుకోవాలి మేడం. తీసేసినాక కొంచెం లైటింగ్ బాగా పడుతుంది. గూడు ఉన్న చాట కొంచెం తీసేసుకోవాలి మేడం. కత్తిరింపులు అయితే పంట బాగా వస్తుంది మేడం. బంక తెగులు వచ్చినప్పుడు మొదలుకి 2 అడుగులు హైటు మేడం. జాజు అంటే ఎర్రమట్టిను, బ్లేటాక్స్, యాప నూనె, మార్సలు, పురుగు మందు కలుపుకోవాలి మేడం. ఆ పేస్ట్ పూస్తే కొంచెం కంట్రోల్ అవుతుంది బంక తెగులు. సంవత్సరానికి నీళ్ళు వేసే టైంలో ఒకసారి పూసుకోవాలి మేడం. మళ్ళీ జనవరిలో చలికాలం బంక కారుతుంది, ఆ టైంలో జనవరిలో పూసుకోవాలి మేడం.
బత్తాయి పంటలో మేలైన దిగుబడులు పొందటానికి పాటించవలసిన పురుగు తెగులు వాటి నివారణ గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.